హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు అండి. మాకైతే మస్తు సంతోషంగా ఉంది. మీరు అందరూ మంచిగా కామెంట్లు పెడతా అంటే, లైకులు కొడతా అంటే మాకు మస్తు అనిపిస్తుంది. మీ అందరికీ చాలా thanks మా తరపు నుండి.
మంచిగా సపోర్ట్ చేస్తారు, ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండుర్రి. మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాం మేము.
ఈ రోజు వీడియో ఏంటి అని అంటే పార్ట్ ట్వంటీ ఫోర్ అండి. మీరందరూ ఎంతగానో వెయిట్ చేస్తున్నారని మాకు కూడా తెలుసు. సో మీకోసమే ఈ పార్ట్ ట్వంటీ ఫోర్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఏమైంది బిడ్డ, ఏం ఆలోచిస్తున్నావు అంతగానం అప్పడుస్తుంది?
కాదే బాపు, లక్ష రూపాయలు అయితే అని అంటారు. ఇక బయట బయట ఖర్చులు ఓ యాభై వేలన్నా ఎక్కువ ఉండాలి. ఏ నుండి తెద్దామే బాపు, మీ దగ్గర ఏమన్నా ఉన్నాయే?
మా దగ్గర ఎక్కడి అవ్వా, పదివేల రూపాయలు అయితే ఉన్నాయి, అటో ఇటో జమ చేసినాయి అకౌంట్లా.
అదేనే, అయినే బ్యాంకు ఖాతాలా ఓ నలభై వేలు ఉన్నాయి, ఇవ్వో పదివేలు, ఇంకా లక్ష రూపాయలు నేను ఏ నుండి తేవాలే?
వదినే, నా దగ్గర ఓ ఇరవై వేలున్నయ్ ఇత్త తియ్యి.
ఇంకేందవ్వా, డెబ్బై వేలు అయినాయి. ఇంకో డెబ్బై ఎనభై వేలు ఎవరన్నా ఊర్లే అడిగితే ఇయ్యరా అవ్వ, కాగితం పెట్టుకుందామని అంటే ఓ సంవత్సరం కాగితం పెట్టుకుంటాము అని అని చెప్పి అడగరాదు. అడుగుతనే అమ్మా, అడిగి ఎట్లయినా చేసి ఆయనకు ఆపరేషను ఈ రెండు మూడు రోజులల్లా చేపియాలే. నాకు భయం అవుతుంది, రాత్రి నిద్రపట్టి పాడైతలేదు, ఎప్పుడు ఏమవుతుందా అని అగులు బుగులు అవుతుంది. ఇక అవుతుందవ్వా, ఇక ఏం చేద్దాం, మన పరిస్థితి గిట్లచ్చి పాడాయే.
ఊర్లే ఎవరన్నా తెలిసినోళ్ళు ఉంటే అడిగిరాపో బిడ్డ, అయితే కావచ్చు. ఆ దేవుని దయ వల్ల పైసలు అయితే రేపే పోదాం. ఏంది బిడ్డ?
పోయత్తనే గ నర్సక్కను గ మల్లక్కను గ పుష్పని గిట్లా అడిగత్తా. మనిషికో పది ఇచ్చినా కూడా అటు ఇటు లక్ష అవుతాయి. అవు బిడ్డ, నీ మీద బంగారం లేకపాయే, నా మీద బంగారం లేకపాయే. గిసొంటి ఆపదచ్చినప్పుడు అల్ల పెట్టి పైసలన్న తెద్దామనంటే ఇక ఏం చేద్దాం, మన రాత పాడుగాను. అయితే అయితే అమ్మ, నేను పోయి అడిగత్తా, మీరైతే అన్నం తినిపోర్రి. ఏ ఏం తినబుద్ధి అవుతుంది బిడ్డ, అన్నం చల్లగుండా అల్లుడు గట్లుంటా అంటే మాకు కూడా లోపటి పోతలేదు. నువ్వైతే పోయిరాపో బిడ్డ, ఏం రంది పెట్టుకోకు, మా దొరుకుతాయి పైసలు కానీ తెలిసినోళ్ళను అడుగు. సరే సరే పోయత్తా. నర్సక్క, ఓ నర్సక్క, ఉన్నావా ఇంట్లో?
ఏమైంది పోరి, మా ఉన్న ఇంట్లో?
ఏం లేదు నర్సక్క, నీతోటి నాకు పని పడ్డది.
ఏమైందే, ముఖమంతా ఎట్లనో పెట్టుకున్నావు, ఏమైంది చెప్పు.
ఏం చెప్పాలే నర్సక్క, నా బాధ. నా భర్తకు మంచిగా లేదు, గుండె ఆపరేషన్ చెయ్యాలని అంటారు, లక్ష రూపాయలు అయితే అని అంటారు నర్సక్క.
అయ్యో అవునా ఏ పోరి, ఏమైంది మరి, ఎందుకు అట్లా అంటారు, ఎందుకు ఆపరేషన్ చేయాలట?
ఏమో ఇక గుండె దడదడైతుంది, బరువు అనిపిస్తుంది అని అంటే హాస్పిటల్ తీసుకుపోయినా నిన్న. తీసుకపోతే ఆపరేషన్ చెయ్యాలి ఈయనకు, లేకపోతే హార్ట్ అటాక్ వచ్చే సూచనలు ఉన్నాయి అని చెప్పిండు డాక్టరు. ఎంత తొందర వీలైతే అట్లా చెయ్యాలి అని అన్నాడు నర్సక్క.
అయ్యో లత, ఎంత పెద్ద బాధ వచ్చి పడిపోయినా నీకు.
అవును నర్సక్క, నా బాధ ఇక ఎవరికి చెప్పాలి నర్సక్క. చేతులనేమో రూపాయి లేకపాయే, ఇప్పుడు ఆపరేషన్ చేయకపోతే నా భర్తకు ఏ నిమిషాన ఏమయ్యే తెలియదు నర్సక్క.
అయ్యో ఊకోయే పోరి ఊకోయే, ఏం పెడతాన్నవే, ఇక ఏం చేద్దాం, అది రాత.
నా రాత పాడుగాను, నా రాతకు ఏ రోజు సుఖం లేదు నర్సక్క. చిన్న పర్సుంది గివ్వే బాధలు పాడైనాయి నాకు. అయ్యో ఇప్పుడన్నా మంచుకుంటా అన్న వరకు నా భర్తకు గట్లయిపాయే, నాకంత పిచ్చి లేస్తుంది నర్సక్క.
అయితే అయితే ఏ మరి పైసలు ఎవరినన్నా అడగకపోయినవే?
నా దగ్గర ఇన్ని, మా వాళ్ళ దగ్గర ఇన్ని జమ చేసిన నర్సక్క, నువ్వొక్క యాభై వేలు ఇత్తవేమో అని నీ దగ్గరికి వచ్చిన కాగితం పెట్టుకొని యాభై వేల రూపాయలు ఇస్తే మళ్ళీ సంవత్సరం వరకు నేను ఎట్లయినా తీర్పుకుంటా నర్సక్క. నా భర్త మంచిగా ఉంటే అదే చాలు నాకు.
అయ్యో పోరి, నేనేం కట్టం చేస్తానా, నా మొగుడేం కట్టం చేస్తాండే, ఆ గవ్వన్నీ లేవు కాదే.
అబ్బా నర్సక్క, నీకు దండం పెడతా, నీ కాళ్ళు మొక్కుమన్నా మొక్కుతా, నాకు నువ్వే ఇన్ని ఇత్తవని ఆశతోటి వచ్చిన నర్సక్క. అబ్బా అన్నని అడగలేవు నర్సక్క.
ఓ పోరి, నా దగ్గర అయితే లేవే, ఆగు అన్నని పిలుస్తావు మరి అడుగుతావు. ఏమయ్యో ఇక రావోసారి.
ఏమైందే?
లత మొగన్కి మంచి లేదట్నయ్యా, అయితే గుండె ఆపరేషన్ చెయ్యాలని అన్నారట. ఆపరేషన్ కు లక్ష దాకా అయితాయట, పొల్లా పైసలు అడుగుతాంది వచ్చి.
అయ్యో లత, గంతగనం ఏడ్తనవేంది? ఏడవకు ఏడవకు ఆగు.
ఒక యాభై వేలు ఉంటాయి నర్సక్క, మళ్ళా నీకు ఆ ఇత్తా సంవత్సరం వరకు కాగితం పెట్టుకుందామని అంటాంది.
యాభై లేవు కానీ ఓ ఇరవై వేలు అయితే ఇత్తాం లత. నా అకౌంట్లో ఇరవై ఐదు వేలు ఉన్నాయి, ఓ ఐదు వేలు మా ఖర్చులకు ఉంచుకొని ఓ ఇరవై వేలు ఇత్తాం తియ్యి.
అవునే పోరి, ఇరవై వేలు ఉన్నాయట, ఇరవై వేలు ఇత్తాను తీయే, ఏం రాంది పెట్టుకోకు. ఆ పుష్పని అడగకపోయినవే.
పిలువు ఒకసారి నర్సక్క, అడుగుతా మరి ఏమంటదో.
పుష్ప, ఓ పుష్ప, ఇక రాయే.
ఆ నర్సక్క ఏమైంది? అయ్యో లత, ఎందుకు ఎడతన్నావు, ఏమైంది? నా భర్తకు మంచి లేదు పుష్ప, గుండె ఆపరేషన్ చెయ్యాలని అంటారు, లక్ష రూపాయలు అయితే అంటారు పుష్ప, ఏమన్నా పైసలు ఉంటే ఇయ్యవా మిత్తికే? ఆ నేను మళ్ళా నీకు సంవత్సరం వరకు ఇత్తా ఎట్లయినా చేసి. అయ్యో అవునా లత?
అవునట్నే పోరి, ఏమన్నా పైసలుంటే చూడలేవే.
అయ్యో నర్సక్క, నీకు తెలియంది ఏమున్నది, మొన్ననే మేము ఇరవై గుంటలంత భూమి కొంటిమి, దానికే పడితిమి, ఇంకా అప్పే ఉంటిమి. ఏ నా దగ్గర ఎక్కడున్నాయి, మా ఆయన దగ్గర ఎక్కడున్నాయి. ఇప్పుడు ఆ భూమి పైసలు కట్టడానికే ఆయన కింది మీద అవుతాండు వాళ్ళకి కావాలంటేనే.
అవునే పోరి, మరి ఎట్లనే లత, మిగతా పైసలు ఏ నుండి తెత్తవే?
మళ్ళక్కన అడగల్లా నర్సక్క, ఏమన్నా ఉంటాయా వాళ్ళ దగ్గర?
ఏ గాళ్ళ దగ్గర ఎక్కడి పాపం, వాళ్ళు పింఛనత్తెగా వీటి మీదనే బతకబట్టే ఆ కొడుకు ఒక్క రూపాయి ఇచ్చేటోడు కాదాయే.
అవునే పోరి, గాల దగ్గర ఎక్కడియే, ఇంకెవరన్నా అడిగి చూడు.
నువ్వు ఏడవకు లత, నువ్వు ఏడితే నీ భర్త ఇంకెట్లా అది కావాలి చెప్పు. నువ్వు ధైర్యంగా ఉండి అందరికి ధైర్యం చెప్పాలి కానీ ఎందుకు అంతగానం ఏడుతున్నావు? ఏడవకు, ఆగు. ఇక నా బతుకు ఏడవకపోతే ఏమున్నది పుష్ప?
ఆ ధైర్యం అత్తలేదు, అంతా పిచ్చిలెత్తంది. ఆయనకు ఆపరేషన్ అయ్యి మంచిగా ఉన్నాడంటే గప్పుడు నాకు నిమ్మలమవుతుంది.
ఏం కాదు, నీ భర్త మంచిగా ఉంటాడు, నువ్వు అంతగానం బాధపడకే లత. నేను పైసలు ఇరవై వేలు తెమ్మని బ్యాంకులకే తెమ్మని నీకు తీసుకొచ్చిత్తా, ఇంకెవరినన్నా అడుగు పోపోయి ఎంత వీలైతే అంత తొందరగా చేయించుర్రి.
ఆ సరే సరే నర్సక్క, పోతన్నా, ఎవరినన్నా అడుగుతా.
అయ్యో పోరికి ఎంత కష్టం వచ్చే. లచ్చన్న కాడ లచ్చ యాభై వేలు దాకా అయితే ఈ పోరి ఏ నుండి తెత్తది ఏం కథ? దాని అవ్వగారు లేనోళ్ళేనాయే ఈ పోరు మీద గా పుస్తేలు కూడా బంగారీ లేకపాయే, బిడ్డ ఏ నుండి తెత్తదో ఏం కథనో.
ఇక ఏం చేద్దాం నర్సక్క, నిజంగా మొగోడు అలా పడిపోతే ఆడదానికి గింత కట్టం ఉంటుంది, ఆడిది ఏం నుండని తెత్తది, ఏం కథ? లతకు గింత పెద్ద బాధ వచ్చే.
అవును నిజంగా ఆడదానికి ఏమన్నా అయితే మొగోడు ఎట్లట్నా అట్లా చేసి పైసలు తీసుకొచ్చి ఏపిస్తాడు. కానీ మొగోనికి ఏమన్నా అయితే ఆడోళ్ళు గింత కష్టం ఉంటుందంటే నేను ఇప్పుడే చూస్తానా.
చూస్తానవా ఇంకా నన్ను తిడతావు కదా బాగానే, నరిసి గిరిసి ఆ కూర అండతలేవు ఈ కూర అండతలేవు, అది మంచిగా లేదు ఇది మంచిగా లేదని.
అబ్బో ఆడిది లేని బతుకు వేస్టే నిజంగా.
కొంచెం ఆయన కత్త అవే పుష్ప పోయి చూసేద్దాం.
ఆ పోదాం నర్సక్క, పోంగ విలువ మరి.
సరే సరే పిలుస్తా పో. నేను గా మల్లక్కోళ్ళింటికి పోయేస్తానయ్యా జరసేపు, ఆ బ్యాంక్ కాడికి పోయి పైసలు దేపోయి ఇచ్చేత్త పోరికి అప్పటికి.
ఆ సరే తీ, పొయ్యత్తది. జల్దిరా, అటే ఉండకు, నేను వచ్చే వరకు రా.
ఆ అత్త అత్త.
కూర ఎట్లుందయ్యా? ఇలా మంచిగా ఉంది కదా, మంచిగా తిన్నావు.
అవునే, ఇలా సూపర్ ఉంది చేపల కూర. నీకు అండరాదనుకున్నా గానీ మంచిగానే వండినవు. ఎట్లా వండినవే? ఎవరు నన్ను అడిగినవా?
నేనా అండి యూట్యూబ్లో చూసిన, అమ్మ చేతి వంట అనేది ఒక ఛానల్ ఉంటుంది, అలా చూసిన చూసి వండినా మంచిగా రుచి వచ్చింది కదా, నాకు కూడా మంచిగా అనిపించింది. ఇలా రెండు బుక్కలు ఎక్కువనే తిన్నా.
మరి ఇక అండరాని అన్నీ అలా చూసుకుంటా వండితే ఏమైతుందే?
ఏ ఇక ఊకే ఫోన్లో చూసుకుంటా ఏమండు అదో పని అని అండగాని ఇప్పటి సుంది అండుతుంది అండరాని చూసి.
ఆగు, నర్సక్కెటో పోతుంది కదా.
ఆగాగు నర్సక్క, ఏటో పోతున్నావు?
ఏ నేను పోతేనే మల్లక్కోళ్ళింటికి పోతానా.
ఏ ఏం పనికి అట్టుగానేనా?
ఏ అత్తయ్య నేనే జరసేపు ముచ్చట పెట్టత్తా, మల్లక్కతోటి మాట్లాడండి నాకు పొద్దు పోదు, అందుకే పోతానా.
తిన్నవా లేదా మరి?
ఆ తిన్న తిన్ననే, మీరు తిన్నారా?
ఆ తిన్నాం, విడ కూసున్నాం.
నర్సన్న ఏం చేస్తాండు? ఉన్నాడా ఇంటికాడా?
నరసన్న ఇప్పుడే బ్యాంకు పోతాండోయ్.
ఆ బ్యాంకులో ఎన్ని పైసలు దాచిపెట్టిర్రు మరి? ఎందుకట, ఏం పని పోతాండు, తేవడానికా?
ఏ కాదోయ్, ఓ పని పడ్డది అందుకే వేండు.
ఏం పని నర్సక్క?
ఏ పాపం లత వాళ్ళ మొగుణ్ణి హాస్పిటల్ తీసుకుపోయిందట్నే నిన్న. తీసుకుపోతానట, గుండె ఆపరేషన్ చెయ్యాలి లేకపోతే హార్ట్ అటాక్ వత్తది, తొందర ఏపిస్తే మంచిది అని చెప్పిండట డాక్టరు.
అయ్యో అవునా, ఏమైందట మరి ఆ అన్నకు?
అయ్యో పాపం.
ఏమోనే నాలుగు రోజుల సుంది మంచిగా ఉంటలేడట, గుండెంత బరువైతుందంటన్నట. ఇక నిన్న శ్వాస ఆడతలేదు అంత ఎట్నో అవుతుందంటే పట్టుకపోయిందట. ఇక పట్టుకపోయినాక అన్ని పరీక్షలు చేసినాక ఆయనకు హార్ట్ అటాక్ వచ్చే సూచనలు ఉన్నాయి, గుండె ఆపరేషన్ చేయాలి అని అన్నారట్నే. అన్నాక ఇక పోరి ఏమేడుతుంది పాపం, మస్తు బాధ అనిపించింది. ఓ లక్ష రూపాయలు అయితే అని అన్నారట. ఇక లచ్చన్న కాడ లక్ష యాభై పట్టుకొని పోవాలి హాస్పిటల్కి. ఆ అయితే వచ్చి బాగా ఏడుతుంది, నర్సక్క నీ కాలు మొక్తా, నీ దయా నీ దండం, ఏనన్నా చూడవా పైసలని బాగా ఏడ్చి పాడైంది.
అయ్యో నా లతకు ఎంత కష్టం వచ్చే.
అయ్యో పాపం, అవునా నర్సక్క?
అటో ఇటో అరవై వేలు డెబ్బై వేలు ఉన్నాయట లవ్వుల దగ్గర దీని దగ్గర, ఇంకా కావాలి కదా ఇక మరి నా దగ్గర ఇరవై వేలు ఉన్నాయి తీసుకొచ్చి ఇత్త తీయ అని చెప్పిన. సరే సరే అనుకుంటా ఏడ్చుకుంటా వేంది. ఆ పుష్పని అడిగింది కానీ పుష్ప దగ్గర లేవట, ఇంకెవరన్నా అడుగుతా అని వేంది.
పాపం అన్న మస్తు మంచోడు, అమాయకుడు. నీ అవ్వ మంచి మంచి వాళ్ళకే రోగాలు వచ్చి పాడైతున్నాయి.
అవునే, ఇక మిగతా పోరి పైసలు ఏ నుండి తెత్తదో ఏం కథనో. మొగోనికి ఎవరన్నా నమ్మిస్తారు కానీ ఆడదానికి ఎవరిస్తారే? ఏడ్చేది ఏడుతాంది పాపం. మీ దగ్గర ఏమన్నా ఉంటే ఇయ్యలేరే రమా, సంవత్సరం వరకు ఇత్తదట మళ్ళా కాగితం పెట్టుకొని.
అయ్యో నర్సక్క, మా దగ్గర ఏడున్నాయి? ఉంటే అటో ఇటో ఇరవై వేలు ముప్పై వేలు మా ఇద్దుం కానీ మా దగ్గర ఎక్కడ పాడైనాయి.
చూడాలి నా దగ్గర ఏమన్నా ఉన్నాయో ఇయ్యనన్ను ఇయ్యాలి పాపం.
మరి పోయి చూసచ్చిర్రా నర్సక్క అన్నను?
ఏ పోలేదే, ఇక నర్సన్నను పైసలు తెమ్మనన్నా తెచ్చినాక పోయి ఇచ్చి చూసు అత్త. ఆ పుష్పత్త అన్నది ఇక మల్లక్క కూడా వత్తది కావచ్చు, పోయి చూసత్తాం.
అవునా, ఎవల పాపం వాళ్ళకు. నర్సక్క నాకో మాట చెప్పు, నేను వచ్చి చూస్తా పాపం.
సరే సరే పోదంతి.
పాపం అది వచ్చేదేదో దానికి వచ్చిన అయిపోవు, ఆ ఓ పీడ పోవు. పాపం వాళ్ళ మొగనికి వచ్చే ఆయన అన్న ఎంత మంచోడు, ఆ అన్న ఎట్లా కోలుకోవాలి.
ఆపరేషన్ చేస్తే మంచిగానే అవుతారు కానీ.
సరే సరే, నువ్వైతే పొలం కాడికి పోయిరా పో నడువు. ఆ నీళ్లు పెట్టవా అయ్యల్లా అన్నీ ఎండకపోతుంది.
ఆ పొయ్యత్తనే.
మడల్ మడల్ ఉన్నావా? అయ్యో సప్పుడు ఏది ఓ మలక్క.
ఏమొచ్చిందే రోడంతా ఒరుకుంటొస్తావు, ఇంటికి వచ్చినాక పిలిస్తేందే?
ఏమో మరి ఇంటెనుకున్నావా ఏడున్నావు, పిలిస్తే వినబడదని పిలుస్తానా.
తిన్నవా అన్నం?
ఆ తిన్నా తిన్నా. ఏమైంది మల్లయ్య బాబు ఏం చేస్తాడు?
ఉన్నాడు ఉన్నాడు, ఇంటెనుకున్నాడే.
పాప ఇంటెనక పోదాంపా, నీకో ముచ్చట చెప్తా.
ఈడ చెప్పరాదే.
ఏ నేను ఇంటెనక చెప్తా పా పోదాం. ఆగో మల్లయ్య బాపు తిన్నవా? ఏ మంచిగా నిమ్మలంగా కూర్చున్నావు.
ఇక తినకపోతే ఏం చేస్తా, తిన్నగాని.
ఏమైందే పోరి, ఏమో ముచ్చట చెప్తా అంటివి?
పాపం లత మొగనికి మంచిగా లేదట మల్లక్క, గుండె ఆపరేషన్ చేయాలని అంటారట కదా.
అవునా, ఎవలన్నరే?
ఏ లతనే బాగా ఏడ్చుకుంటా మా ఇంటికి వచ్చింది, ఏమన్నా పైసలు ఉంటే ఇయ్యవా నర్సక్క, నేను మళ్ళీ సంవత్సరానికి ఇత్తా అని వచ్చింది. వచ్చి ఏడ్చే ఎడతాంది, మస్తు బాధ అనిపిస్తాంది.
అయ్యో లచ్చ అంటే ఆ పోరే నుండి తెత్తదే.
అయ్యో అవునా, పాపం పోరడు మస్తు మంచోడు, అసొంటోనికి గట్లెట్లొచ్చింది జబ్బు పాడుగాను.
ఏమోనే మల్లయ్య బాబు, ఆ లచ్చ అన్న కాడ లచ్చ యాభై వేలన్న ఉండాలి. ఇక ఏడ్చేది ఎడతాంది, మా దగ్గర ఇరవై వేలు ఉన్నాయి ఇత్తంతి అని అన్నాం. మరి మల్లక్క అడగల్లా, మల్లక్క దగ్గర ఉన్నాయో అని అన్నది, కానీ వాళ్ళ దగ్గర ఏడుంటాయి అని నా మొగుడు అన్నాక సపడేక పోయింది.
నా దగ్గర ఏడపాడైతే పా ఎప్పుడు ఈ ముసలోనకి సూదులకు గోళీలకే పెట్టుడైతాంది.
ఆవు ఆవు నాకే పెడతాను. నువ్వు సూదులు వేయించుకుంటలేవు, నువ్వు గోళీలు మింగుతలేవు కదా నీకు ఏదైనా వచ్చినప్పుడల్లా.
నువ్వు నెలల పదిసార్లు వేసుకుంటావు సూదులు, నేను ఒక్కసారన్నా వేసుకుంటానా?
నువ్వు కూడా వేసుకో పది సూదులు. నాకు నొత్తాన్నాయి గుంజుతాన్నాయి అని నేను వేసుకుంటున్నా. నువ్వు అట్టి అట్టిగానే వేసుకోలేవే మళ్ళీ ఇక మరి.
ఇక చూడే నర్సీని మాటలు చూసినావా?
ఏ పోనీ తీ మల్లక్క, జున్నెటు పోయింది, జున్ను కనబడతలేదు.
ఆ పిల్లి ఇప్పుడే తానం చేస్తాంది.
ఓ పదివేలు గిట్లుంటే ఇయ్యపోయినావు మల్లక్క మరి.
ఏ నిజంగా లేవే.
ఏది పోయొద్దంపా అవ్వ మరి, ఆయనను చూసన్నద్దంపా.
నేను ముందుగాల పోతా, నువ్వు తర్వాత పోయొద్దు తీయలేవు, ఆగు నాతో రాకు నువ్వు.
గా రామున్ను పుష్ప కూడా అత్త అన్నరే, పొయ్యి చూసేద్దాం పారి మరి ఎట్లున్నాడు ఏం కథ అనేది.
పార్రి పార్రి చూసేద్దాం.
ఆగోరా గిల్లెట పోతారు.
ఆగుర్రి ఆగుర్రి, ఎటు పోతార్రు?
మేము ఎటు పోతే నీకేంద్రా, పొద్దుగానే తాగినట్టున్నారు కదా మంచిగా. మీ పని ఇక తాగుడే, ఇక మీకు పెళ్ళిళ్ళు పేరంటాలు అద్దారా?
హో నర్సవ్వ, పెళ్ళిళ్ళు చేసుకుంటే ఏమత్తాంది చెప్పు?
ఓరి బాడక ఉల్లారా, ఇక పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఇట్లనే తాగుకుంటే తిరుగుతారా?
పెళ్ళమత్తే ఇంత బుక్కడంతా అండి పెడుతుంది, మీకు ఏమన్నా అయితే చూసుకుంటుంది, బట్టలు పిండుతుంది, బాతలు పిండుతుంది. పెళ్ళిళ్ళు చేసుకోరా అదరా మీరు?
ఓ మాకు పెళ్ళాలద్దు, వాళ్ళతోటి లొల్లద్దు.
మేము వండుకుంటలేమా తింటలేమా? ఇక
రేపు మంచాల పడితే తెలుస్తుందిరా ఆడదాని విలువ ఏందనేది.
మంచాల పడితే ఏమైతుంది? అల్లనే చత్తాం, మమ్మల్ని బయట వారెత్తారు ఎవరో ఒక్కరు మీ అసొంటోళ్ళు.
అయితవే కానీ నర్సవ్వ, ఒక్క యాభై రూపాయలు ఇయ్యవా? నీకు మళ్ళా రేపే ఇత్తా.
ఏ నా దగ్గర ఎడ పడైనరా పైసలు, మీరు ఊకే పైసలు అడుగుతారు.
మల్లయ్య బాపు ఓ వంద రూపాయలు తీసుకుంటే కదనే, ఇయ్యరాదే ఇక ఇప్పుడన్నా. నువ్వెప్పుడు తీసుకున్నావురా వారి వాళ్ళ దగ్గర?
ఏ నేనెప్పుడు తీసుకున్నారా ఓరి తిరుపతిగా, చెప్పుతానా కట్టేందుకొని చంపుతా మళ్ళా.
మీకు రోగలారా, ఊకే ఎవరు పడితే వాళ్ళనే తీసుకున్నారు పైసలు తీసుకున్నారు, అది ఎత్తుకొచ్చిర్రు ఇది ఎత్తుకొచ్చిర్రు అని అంటారు. మన ఊర్లో మీ గురించి తెలుసు కాబట్టి ఎవరంతా పట్టించుకుంటలేరు. ఆయన వేరే వాళ్ళనన్నా అంటే సంపరారా, మిమ్మల్ని చంపని చంపుతారు.
అరే మాతోటి పెగ్గు తాగిండు మొన్న, వంద రూపాయలు పెట్టందే నైంటీ వస్తుందా చెప్పు? ఆ నైంటీ తాగిండు, ఆ నైంటీ ఇప్పుడు బాకే కదా మాకు. ఆ వంద రూపాయలు ఇయ్యడా మరి?
నిన్నెవరు తాగిపిమన్నారురా మరి? నేను పోయేటోడిని రా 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 అని పిలిచి నాకింత పోసిర్రు, మళ్ళీ ఇప్పుడు వంద రూపాయలు అంటారు.
మేం దాయిపిత్తనే తాగుతావు నువ్వు, కానీ ఒక్కరోజు తాగిపిచ్చినావే మల్లయ్య బాపు. ఏమనంటే మల్లక్క దగ్గర పెట్టుకుంది పైసలని మల్లక్కను ఊరంతా బదనం చేస్తాను.
ఇక నన్ను చేయపోతే ఎవరిని చేస్తాడు?
ఏ జరుగుర్రా, మేము పని మీద పోతున్నాము, మీతోటి సోదేంది నాకు.
పో పో, మేమేమన్నా రోడంతా ఆపుకున్నామా? ఆ పక్క నుండి పోతేంది? ముగ్గురు ముత్తైదలు లెక్క మంచిగానే ఎడుకోపోతారు.
కోయారే కోయ్ కోయ్ కోయా
బామారే సందమామా కోయ్ కోయ్.
అబ్బాయి ఇట్లా దుంకుతే మంచిగా అనిపిత్తాందిరా.
రోజు దుంకురా వారి, ఆ పొట్టన్న పోతుంది నీది.
లింగన్న ఎట్లున్నదే ఇప్పుడు పానం?
ఏ ఇక గట్లనే ఉందవ్వా, సాతనైతలేదు.
నర్సక్క కూసోర్రి, రమా పుష్ప కూసోపోయిర్రు. కూసుంటాం కూసుంటాం తీలత. ఆగో కిరామ కూడా వచ్చింది కదా, మాట్లాడుకుంటారు మళ్ళా.
అవునే మళ్ళీ.
మరి గట్లెట్లయిందే అన్న, గింత సడన్గా గుండె ఆపరేషన్ అని అంటారు. మరి నీకు ఇన్ని రోజులు ఏమన్నా అనిపించిందా ఎట్లా?
ఏమనిపించలేదవ్వా, ఈ నాలుగు రోజుల సుందే గుండెంత బరువు అనిపించి అప్పుడప్పుడు శ్వాస ఆడు లేదు, అంతా జ్వరం వచ్చినట్టు, ఏం తిన బుద్ధి లేదు. ఇక ఇల్లది ఇల్లనే ఇక చూసుకుంటున్నా, గోళీలు వేసుకుంటున్నా కానీ తక్కువై పాడైతలేదు. ఇక నిన్న హాస్పిటల్కి పోతే గా ముచ్చట చెప్పిర్రు.
ఇయ్యాల రేపు చిన్న లేదు పెద్ద లేదు అందరికి వచ్చి పాడైతున్నాయి ఈ ఆటటాకులు పాడుగాను. ఆ కరోనా సూదులు ఇచ్చినప్పటి సుంది అందరికీ ఇవే రోగాలు షురువైనాయి.
అయ్యో లత, ఎందుకే అంతకనం ఏడతాను? ఆ నువ్వేడితే లింగన్నకు ధైర్యం ఎవరు చెప్పాలి చెప్పు.
నా బిడ్డ ఏడిచింది ఏడిచినట్టే అవ్వలాలా, ఏం చేసుడు, దేవుడు లేనోళ్ళకే ఇన్ని బాధలు పెడతాడు. ఏ ఏడితే ఉన్నదే మరి అట్లా అయిపోయింది. అయిపోయిన దానికి ఇంత ఆపరేషన్ చేస్తానన్నా మంచిగానే ఉంటాడు కానీ ఏడవకు లత, ఏడవకు. నా బాధ ఎవరికి చెప్పుకోవాలే నర్సక్క, నర్సక్క నాకేనాడు సుఖం లేదు నర్సక్క. నేను చిన్నప్పటి నుండి నర్సక్క నేను ఇంట్లో పుట్టి ఎన్నో బాధలు పడ్డా నర్సక్క. ఇప్పుడన్నా మంచిగా ఉండే మన వరకు నా భర్తకి ఇట్లా అయిపోయే. ఆపరేషన్కు గన్ని పైసలు అంటారు, ఎన్నో కాడ తెచ్చి నా భర్తకు నేను చేయిస్తా గాని నా భర్త మంచిగుంటే నర్సక్క నాకు అదే చాలు నర్సక్క. నా పిల్లలు చిన్నోళ్ళు కాదా నర్సక్క, నేనెట్లా బతుకుదును నర్సక్క.
ఆగే పోరి ఆగు, ఏడవక ఆగు, మంచిగానే ఉంటాడు, ఆగే ఏడవకే.
లత గంతగనం ఏడితే ఎట్లా చెప్పు, కష్టాలు రానోళ్ళే ఉన్నారా భూమి మీద, అందరికీ కట్టాలే ఉన్నాయి. ఏం కాదు మంచిగానే ఉంటాడు కానీ ఆగు. ఏం కాదే, ఆ పైసలు ఎన్నో కాడ ఎవరినో అడిగి ఆయనతో పట్టుకొని పోయి ఆపరేషన్ చేపి ఏం కాదు మంచిగానే ఉంటాడు, ఏం రంది పెట్టుకోకు. ఏం కాదే చెప్తానవ్వా, అయినా కూడా దాని మనసు ఒప్పుతలేదు. సరే సరే నర్సక్క, ఇక ఏడ్చినా తుడిచినా ఏం లాభం లేదు, అయిందేదో అయింది. ఇప్పుడైనా ఇక నేను నా భర్తను కాపాడుకోవాలి.
మొగోడు లేంది ఆడదాని బతుకు అట్టిదేనే, ఆడిది లేంది మొగోని బతుకు కూడా అట్టిదే. ఏనాడు మూడు ముళ్ళు పడతాయో ఆ రోజు సుంది భర్తకు భార్య తోడు, భార్యకు భర్త తోడు. ఎవ్వలచ్చినా పోయినా వాళ్ళు కొన్ని రోజులేనే, మధ్యలో వస్తారు మధ్యలో పోతారు. కానీ భార్య భర్తల బంధం అనేది సచ్చేదాకా ఉంటదే.
అవును నర్సవ్వా, మంచిగా చెప్పినవు.
ఒక్క చేతితోని సప్పట్లత్తయా రావు, రెండు చేతులు కలిస్తేనే సప్పట్లత్తాయి. అట్లాగే భార్య భర్తలు కలిస్తేనే ఏదైనా చెయ్యొచ్చు, మంచిగా ఉండొచ్చు. అయితే లత, దేవుడు ఎప్పటికీ ఒక తీరు చూడడే. ఇప్పుడు కట్టం వచ్చిందని ఎల్లకాలం కట్టం పెడతాడా? పెట్టడు కదా. నువ్వు అస్సలు రంది పెట్టుకోకు, నీ భర్త మంచిగా ఉంటాడు, నువ్వు ఏడవకు, నువ్వు ధైర్యంగా ఉండు.
అవును లత, ఏడవకు, మంచినే ఉంటాడు అన్నకేం కాదు, సరేనా? సరే సరే అమ్మా, షాయన్న పెట్టుకురాపోయే తాగుతారు. ఏ షాయ్ ఎందుకు లత, నువ్వే పుట్టడు దుఃఖంతో ఉన్నావు. మాకే వీటికి ఇప్పుడే అన్నం తిన్నాం మేమేం అద్దు కానీ అన్నకు ఏమన్నా చేసి పెట్టు. మేము పోతన్నమే పోరి, నువ్వేం రంది పెట్టుకోకు, నువ్వు బుక్కడంత తిని ఆయనకు బుక్కడంత పెట్టు, సరేనా? తొందర తీసుకపో హాస్పిటల్కి. సరే సరే.
పోయత్తం.
పోయిరారి పోయిరారి.
మీరు వారిని అత్తన పారి. ఇగో ఏ పైసలు ఇరవై వేలు సరేనా? ఇంకా వాళ్ళని అడిగి ఆయన్ని జమ చేసుకొని పోయి ఆపరేషన్ చేపి.
నీకు ఎట్లా కృతజ్ఞతలు చెప్పాలో అర్థమైతలేదు నర్సక్క, నన్ను ఆపదలా ఆదుకుంటున్నావు.
ఓ పోరి గట్లంటనవేందే, ఓవల కట్టం వచ్చినప్పుడు ఓవలం ఆదుకుంటేనే కదా మన మనుషులం. ఆ
సరే సరే నర్సక్క, కాగితం పెట్టుకుందాం తీయ, హాస్పిటల్కి పోయి వచ్చినాక సంవత్సరం వరకు ఇత్తా.
కాగితం ఎందుకే? నువ్వు అడిగినావు నన్ను, నేను నీ మాట మీద ఇత్తన్నా, అదే మాట మీద నాకు ఈ గంతే. కాగితాలు గీదాలు అద్దే, మనం ఏమైనా దూర పొల్లమా అనే.
సరే నర్సక్క.
పోతున్ననే పోరి.
పోయిరా నర్సక్క. అడగంగానే ఇరవై వేలు ఇచ్చింది. అయితే అయితే బిడ్డ అల్లుడు ఏం తినకపాయే, ఏమన్నా తింటాడో. ఇవి తీసుకో అమ్మ, బీరువాలో పెట్టుకో. ఏమయ్యా ఏమన్నా చేసి పెట్టమంటావా, తింటావా?
ఏమద్దు గాని పైసలైనాయే.
అయితన్నాయి అయితన్నాయి అయ్యా, దగ్గర దగ్గర తొంభై వేల దాకా అయినాయి. ఇంకో ఇరవై ముప్పై వేలు ఎవరన్నా నడుపుకొని పోదాం. అయితే ఏం కాదు, ఆ దేవుడు అనేది మనకు సాతిస్తాడు, మనకైతే కానీ నువ్వు రంది పెట్టుకోకు పైసల గురించి.
సరే సరేనే, నాకేమద్దు, ఏం తినబుద్ధి అయితలేదు.
ఏమన్నా పండ్లు ఉంటే మంచిగుండు కదా. చేన్ల కొప్పడి పండ్లు ఉన్నాయంటే కదా బిడ్డ, అట్లనే చేన్లకు పోయి ఆ కరెంటు పెట్టి జరసేపు నీళ్లు వారినాక ఆ బంద్ చేసి ఆ పొప్పడి పండ్లు పట్టుకొని రాపోలేరు. శ్రీనుని తీసుకొని పోయి వత్తనే అమ్మ.
పోయిరా పోయే.
శ్రీను, ఓ శ్రీను ఉన్నావా?
ఆ చెప్పు వదినా.
పొలం కాడికి పోయేద్దాం పా శ్రీను.
ఆ పా వదినా. వదినే నువ్వంతా నెరబడ్డట్టున్నావు, ఈడ కూసో, నేను నీళ్లు పెట్టత్తా. నీళ్లు పెట్టి ఆ రెండు పొప్పడు పండ్లు తెంపుకొని వత్తా.
సరే సరే శ్రీను పోయి రాపో. ఆ భర్త మంచిగా ఉండాలి, మంచిగా ఉంటే ఆపరేషన్ అయినాక ఆయన మంచిగా సెట్ అయినాక నేను అన్ని దేవుళ్ళ దగ్గరకు వచ్చి అన్ని మొక్కలు పెట్టుకుంటా.
అయ్యో పాపం లత మస్తు బాధపడుతుంది. లత ఏమైంది లత గట్లున్నావు?
ఏం లేదు రాజు, ఇక ఏం చెప్పాలి, గదే చెప్పినా కదా నా భర్తకు మంచి లేదని, అదే మనసున పడతలేదు.
అవును, రమ వచ్చిందా మీ ఇంటికి?
వచ్చింది రాజు, నువ్వే పొమ్మన్నావా లేకపోతే ఆమెనే వచ్చిందా?
నేనేమనలేదు, నేనేమన్నా అంటే మళ్ళా ఇంకేమంటదో అని సప్పుడేకనే ఉన్నా. నర్సవున్ను ఆమె మాట్లాడుకున్నారు, నేను కూడా అత్త పోయేటప్పుడు విలువ అని చెప్పింది. ఇక పో వచ్చింది, మాట్లాడిందా మరి నీతోటి?
మాట్లాడింది.
బాగా ఏడుతున్నావట కదా, ఎందుకు ఏడుతున్నావు లత చెప్పు నువ్వు అసలు?
ఇక ఏడవకపోతే ఏం చేయాలి రాజు, నేను పైసలు లక్ష అంటారు, లక్ష అన్న కాడ రెండు లక్షలు అయ్యేది తెలియదు, లక్ష యాభై అయ్యేది తెలియదు. ఆ పైసలు ఏ నుండి తెచ్చి పెట్టాలి నేను అని నాకు అంత పిచ్చిలేత్తాంది. నీతోటి ఎవరన్నారు?
నర్సక్క అంటాంది పోరి బాగా ఏడుతుంది, మస్తు బాధపడుతుంది, మా ఇంటికి వచ్చి పైసలు అడిగిందని నర్సక్క అన్నది. ఆ ఏదన్నా ఉంటే నన్ను అడుగుమని చెప్పినా కదా లత, ఎందుకు అంతగానం బాధపడుతున్నావు నువ్వు? బాధపడతా అంటే నేను చూసుకుంటుంటా అనుకున్నావా?
అవునా రాజు, ఇక ఏడవకపోతే ఏమున్నది, లేనోళ్ళకే దేవుడు ఇన్ని బాధలు పెట్టబట్టే. నా భర్త గట్లుండే ఇప్పుడు ఆయన మంచి అయ్యేదాకా నాకు ఏడుపు తప్ప ఏమున్నది.
అవునా, ఎన్నైనాయి పైసలు మరి, అయినాయా?
అయినా ఇక కొన్ని ఇంకా కొన్ని కావాలి కానీ అడుగుతున్నా కానీ అందరూ రేపు మాపు అని ఎవరు సప్పుడు చేత్తలేరు.
మరి నా దగ్గర ఏమన్నా ఉంటే చూసి ఇయ్యాలా లత?
అద్దు రాజు, రమకు తెలిస్తే మళ్ళా లొల్లవుతుంది, ఎందుకు చెప్పు.
రమకు అడుగుతా మరి ఏమంటదో.
అబ్బో అడిగితే నీకే ఎందుకు అవసరమా అని నీ గిట్ల మళ్ళీ ఆమెతోటి మాట్లాడినావా అని లేని పోని లొల్లవుతుంది. ఆమె ఇప్పుడే నాతోటి ఎందుకో ఇక వచ్చి మాట్లాడింది, మాట్లాడినప్పుడు ఇక మళ్ళా దూరం చేసుకున్నాడు ఎందుకు చెప్పు. నా బతుకు ఎప్పుడు ఇట్లా అవుతుందని నేను నిజంగా అనుకోలేదు రాజు.
అయ్యో లత, ఎందుకు అట్లా బాధపడతానో చెప్పు. మిగతా పైసలు నేను ఎవరినన్నా అడిగి అడ్జస్ట్ చేత్తలే.
అద్దు రాజు, నువ్వు ఇచ్చుడు ఎందుకు, నువ్వు నా వల్ల నువ్వు బాధపడు ఎందుకు చెప్పు.
నేను నీకోసమే ఇత్తన్నా కదా లత, నువ్వు సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉంటా. నువ్వు గట్ల ఏడ్చుకుంటూ ఉంటా అంటే నాకేమనిపిస్తుంది చెప్పు.
సారీ రాజు, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నా నేను.
లత, నేను నీ మనసును చూసి ప్రేమించిన నిన్ను, నీ బాడీని చూసి కాదు, అర్థమైందా? నీకు ఎట్లాంటి బాధ వచ్చినా కూడా నేను తట్టుకోలేను. నువ్వు నాకు దూరంగా ఉన్నా మంచిదే, నాతో మాట్లాడకున్నా మంచిదే, కానీ నువ్వు సంతోషంగా ఉంటే చాలు ఎక్కడున్నా.
అవునా రాజు, ఇన్ని రోజులు నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నా, ఇప్పుడు నా భర్తకు మంచి లేదు అని అంటే నువ్వు ఆదుకుంటానంటున్నావు. నువ్వు దేవునివి రాజు, నిజంగా నిన్ను నా మాటలతోటి ఎంతో బాధ పెట్టినా నిన్ను.
అట్లేమనుకోకు లత, నువ్వు నీ భర్త నీ పిల్లలు సంతోషంగా ఉండుర్రి, నాకు అదే చాలు, సరేనా? నేను పైసలు మిగతా ఎక్కడన్నా అడ్జస్ట్ చేసి ఇస్తా, ఓకేనా? నువ్వేం బాధపడకో, ఏం రంది పెట్టుకోకు. ఆడదానివి నువ్వు ఎక్కడి నుండి తీసుకొస్తావు చెప్పు, నిన్ను నమ్మి ఎవరిస్తారు చెప్పు. నేను ఎట్లయినా తీసుకొచ్చి నీకు ఇత్తా, నీ భర్తకు ఆపరేషన్ చేయించు, మంచిగా ఉంటాడు ఆయనే, ఏం కాదు. నేను ఎట్లనో కట్టుకుంటా నేను చేసిన అప్పు, సరేనా?
నువ్వు మనస్ఫూర్తిగా అంటున్నావా రాజు?
అవును లత, నేను మనస్ఫూర్తిగానే అంటున్నా. నువ్వు నా పైన పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకున్నావు అని నేను అట్లాంటోని కాదురు లత. నిన్ను వాడుకొని మోసం చేసే టైపు కాదు నేను. నీ కష్టాల్లో నీ బాధల్లో నేను ఉంటా అని చెప్పిన నీకు ఫస్ట్ గుర్తుందా? ఇప్పుడు కూడా అంతే. నీవు ఇన్ని రోజులు సంతోషంగా ఉన్నావని నీతోటి ఉండి ఇప్పుడు నీకు బాధ వచ్చిందని వదిలేసే రకం కాదు నేను, సరేనా? నేను నీకు పైసలు ఇస్తా, నీ భర్తకు ఆపరేషన్ చేయించి మంచిగా ఉండుర్రి, నాకు అదే చాలు.
Thanks Raju, thank you so much. నిన్ను మస్తు బాధ పెట్టిన నిన్ను నన్ను క్షమించు.
క్షమించు అని అనకు లత.
సో చూసారు కదల్లా మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.